హాయ్, హలో, నమస్కారం అండి. Welcome to my channel Rangolis and saree vlogs అండి. చెన్నై షాపింగ్ మాల్ లో కొన్ని శారీస్ తీసుకున్నానండి. ఇక్కడ కొంపల్లిలో ఉంటుంది చెన్నై షాపింగ్ మాల్. అక్కడ తీసుకున్నాను కొన్ని శారీస్. చూడండి ఎలా ఉన్నాయో. చూడండి బ్లౌజ్ పీస్ ఎలా వచ్చిందో. ఎల్లో కలర్ వచ్చేసిందండి బ్లౌజ్ మొత్తం. ఇది న్యూ మోడల్ బ్లౌజ్ అంట అండి. ఈ శారీ అండి 5 కలర్స్లో వచ్చేసిందండి ఈ శారీ. 449కి వచ్చిందండి నాకు. అక్కడక్కడ చెంకి ఉండి చాలా బాగుందండి శారీ మొత్తం 5 కలర్స్లో. స్టిక్కీ చెంకి అండి ఇదంతా. ఇది పళ్ళు అండి. చూడండి ఎలా ఉందో పళ్ళు శారీ మొత్తం. ఇది బాగా నచ్చిందండి ఈ శారీ. మరొక శారీ అండి. ఓవరాల్గా మొత్తం బ్లాక్ వచ్చేసిందండి. ఇది బ్లౌజ్ పీస్ మొత్తం నెట్టెడ్ వచ్చేసి వర్క్ వచ్చిందండి, యారీ వర్క్ లాగా. చూడండి బ్లాక్లో బ్లౌజ్ పీస్ బ్లాక్లో వచ్చింది. శారీ మొత్తం ఇక్కడ అక్కడక్కడ హార్ట్ షేప్లో ఉన్నాయండి. చెమ్కి టైప్ లాగా వచ్చింది. అది స్టిక్కీ చెమ్కి లాగా కావచ్చు అనుకుంటా. చూడండి ఎలా ఉందో బ్లౌజ్. ఇది కూడా 449కి పడిందండి నాకు. ఇది ఫంక్షన్లకి చాలా బాగా సెట్ అవుతుందండి, నైట్ ఫంక్షన్లకి. బ్లాక్ కలర్లో బాగుంటుందండి. నాకు నచ్చింది తీసుకున్నానండి, బ్లాక్ కలర్ బాగుంటుందని. మరొక శారీ అండి. ఇది ఫుల్ నెట్టెడ్ అండి. నెట్టెడ్లో వర్క్ వచ్చేసిందండి. ఇది కుందన్ వర్క్ టైప్ అండి. ఇది బార్డర్ ఇలా వచ్చిందండి. పళ్ళు బార్డర్ చూడండి ఎలా ఉందో. ఈ కలర్ కూడా బాగుందండి. ఈ కలర్ నా దగ్గర లేదని నేను తీసుకున్నానండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్యాక్ నెక్ గిటా వచ్చింది, హ్యాండ్స్కి ఇలా వచ్చిందండి. చూడండి శారీ బార్డర్ ఎలా ఉందో. చూడండి ఎలా ఉందో బార్డర్ మొత్తం. ఇంకో శారీ అండి. ఇది ఎల్లో కలర్లో వచ్చేసింది. Ash colour and yellow colour check టైప్కి వచ్చిందండి. ఇది పళ్ళు అండి. పళ్ళుకి ఇలా వచ్చింది డిజైన్. ఇది హాఫ్ శారీ లాగా ఉంటుందండి. ఇది చెక్ టైప్ వచ్చిందండి హాఫ్ శారీ. ఇది కూడా నచ్చి తీసుకున్నానండి. నాకు ఈ కలర్ లేదని తీసుకున్నాను. చూడండి ఎలా ఉందో వర్క్.
ఇంకో శారీ అండి, డైలీ వేర్ కోసం తీసుకున్నాను నేను ఇది. సిల్క్లో ఉన్నది, బాగుంది. క్లాత్ మెత్తగా చాలా బాగుందండి ఇది. ఇది బ్లౌజ్ పీస్ అండి. చూడండి ఎలా ఉందో. ఆరెంజ్ కలర్లో వచ్చి నేవీ బ్లూ కలర్ వచ్చిందండి. చూడండి శారీస్ ఎలా ఉందో. మీకు ఏ శారీ నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంపల్లిలో తీసుకున్నానండి, చెన్నై షాపింగ్ మాల్లో. ఓకేనా? అన్ని శారీస్ అంటే 5 శారీస్. శారీస్ మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you all.